ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన లేఖలో నుండి 4వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. నాకు కొదువ కలిగి నందున నేనిలాగు చెప్పుటలేదు, నేనే స్థితిలో ఉన్ననో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. గతం గతః అని ఎందుకు అన్నారంటే, మనలో చాలామంది గతాన్ని తలుచుకొని వర్తమానములో వారు చేయాల్సిన పనులు చేయకుండా వారు తమ భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. ఎందుకంటే వర్తమానము భవిష్యత్తునకు పునాది వంటిది, గతము వర్తమానానికి ఒక హెచ్చరిక వంటిది. ఈరోజు సాతానుడు చాలామందిని గతాన్ని జ్ఞాపకం చేస్తూ వర్తమానములో వారు చేయాల్సిన పనులు వారు చేయకుండా వారి యొక్క భవిష్యత్తును పాడు చేస్తున్నాడు. గతము చేత బాధించబడేవారు రెండు రకాలుగా ఉంటారు. మొదటి రకం మనుషులు ఎవరంటే, గతములో జరిగిన నష్టాలను, గతములోని చీకటి కోణాలను తలుచుకొని కృంగిపోయేవారు. వారు అణగారిన వారిగా నిరాశాజనకమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వారి గతం మసకబారడానికి కొంత సమయం పడుతుంది. కానీ గతాన్నే తలుచుకుంటూ భవిష్యత్తును పాడు చేసుకోవటం మంచిది కాదు. గతంలో చేసిన తప్పులను సరిదిద్దుకొని వర్తమానములో జీవిస్తేనే భవిష్యత్తుకు పునాదిని వేసుకోగలం. ఇక రెండవ రకమైనటువంటి మనుషులు ఎవరంటే, గతమే ఘనమని భావించేవారు. వీరికి వర్తమానములో సంతృప్తి అనేది ఉండదు. వారిని మనం ఏమనొచ్చంటే సెంటిమెంటల్ స్లేవ్స్ అనొచ్చు. వీరు గతాన్ని నెమరు వేసుకుంటూ ఉంటారు. గతము వారికి మధురంగా అనిపిస్తూ ఉంటుంది. వారు గతం ఘనమని, వర్తమానం కళావిహీనమని, లేక వర్తమానం ఆందోళనకరమని అంటూ నిట్టూర్పులు విడుస్తూ దీర్ఘాలు తీస్తూ ఉంటారు. వీరు కూడా గతాన్ని గుర్తు చేసుకుంటూ వర్తమానాన్ని నిర్లక్ష్యం చేసేవారే. ప్రియులారా, గతాన్ని తలుచుకుంటూ ఉండడం అనేది మానవ సహజ సిద్ధ స్వభావ లక్షణము. ఇది ఆదాము నుండి ప్రతి ఒక్కరికి సంక్రమించినటువంటి లక్షణము.
ఆదాము తాను సృజించబడినప్పుడు ఒక ఉన్నతమైన స్థితిని అనుభవించాడు. ఒక సంతోషకరమైన స్థితిని ఆదాము హవ్వలు కలిగి ఉన్నారు. అయితే వారు కొద్ది సంవత్సరాలు ఏదేనులో ఉన్న తరువాత వారు ఏదేనులో నుండి బయటకు వెళ్ళగొట్టబడ్డారు. అలా వెళ్ళగొట్టబడిన తరువాత వారికి అక్కడ ముండ్ల తుప్పలు, గచ్చపొదలు మొలిచాయి. వారి యొక్క బ్రతుకు చాలా భారమైపోయింది, దుర్భరమైపోయింది. అలాంటి పరిస్థితుల్లో వారు ఎల్లప్పుడూ కూడా గతాన్ని తలుచుకొని మదన పడుతూ ఉండేవారు. ప్రియులారా, అదే అలవాటు ఈరోజు మనందరికీ వచ్చింది. మనందరము సెంటిమెంటల్ స్లేవ్స్గా ఉన్నాం. గతమును ఘనముగా భావించే స్థితిలో ఉన్నాం. కానీ ఇది వాస్తవం కాదు అని నేను అంటాను. చాలా కొద్ది మందికి అది వాస్తవం కావచ్చు. వారెవరంటే గతంలో పరిశుద్ధంగా జీవించి ఇప్పుడు పాపంలో పడిపోయిన వారు, గతంలో ధనికులుగా ఉండి ఇప్పుడు దరిద్రులుగా మారిపోయిన వారు, గతంలో పేరు ప్రఖ్యాతులు కలిగి ఉండి ఇప్పుడు గౌరవ మర్యాదలను పోగొట్టుకున్న వారు గతమును ఘనముగా భావించి మధుర స్మృతుల్లో వాళ్ళు గడపొచ్చు. కానీ చాలామంది వారి యొక్క గతములో ఏ విధమైన ఆశీర్వాదము లేకపోయినా వారు గతాన్ని ఘనముగా భావిస్తూ ఉంటారు. అది ఎలాగో ఇప్పుడు నేను చెప్తాను. ఏ వ్యక్తి ముందైనా ఈ విషయాన్ని పెట్టి మీరు అడగండి, నీకు గతము బాగుందా ఇప్పుడు బాగుందా అంటే గతమే బాగుందని చెప్తాడు. అప్పుడు మళ్ళీ మీరు అతన్ని ప్రశ్నించండి, గతం అంటే గడిచిపోయిన సంవత్సరాలు కదా, గతించిన సంవత్సరాల్లో ఏ సంవత్సరం నీకు బాగుంది అని అడగండి. ఖచ్చితంగా చెప్పలేడు ఏ సంవత్సరము. ఒకవేళ చెప్పినా ఆ సంవత్సరంలో ఏ నెల బాగుంది అని అడగండి, ఆ నెలలో ఏ వారం బాగుంది అని అడగండి, నిర్దిష్టమైన సమాధానాన్ని చెప్పలేరు ప్రియులారు. ఎందుకంటే అది ఒక భ్రమ. నిజానికి మనలో చాలా మందికి వర్తమానమే బాగుంది. గతములో నిజమునకు దేవుళ్ళు కాని వారిని ఆరాధించి ఇప్పుడు నిజదేవుణ్ణి తెలుసుకున్నారు. గతములో సంఘాలు లేని వారికి ఇప్పుడు సంఘాలు వచ్చాయి. గతములో గృహాలు లేని వారికి ఇప్పుడు గృహాలు వచ్చాయి. గతంలో ఉద్యోగం లేని వారు ఇప్పుడు ఉద్యోగం పొందుకున్నారు. గతంలో పాపంలో జీవించేవారు ఇప్పుడు పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధులుగా జీవిస్తున్నారు. ఇప్పుడు వారికి గతము ఘనమా లేక వర్తమానము ఘనమా? ఈ విషయాలన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇశ్రాయేలీలకు ఇలాగే జరిగింది. పస్కా గొర్రెపిల్లను వధించి ఆ పస్కా పశువును తినుట ద్వారా ఆ పస్కా గొర్రెపిల్ల యొక్క రక్తమును వారి ద్వారబంధములకు పూసుకొనుట ద్వారా వారు ఐగుప్తులో నుండి బయటకు వచ్చారు. నిర్గమకాండము 12 అధ్యాయంలో వారు ఐగుప్తులో నుండి బయటకు వచ్చారు.
16వ అధ్యాయంలోనికి వచ్చేసరికి వారికి గతము గుర్తొచ్చి మోషేకు దేవునికి వ్యతిరేకంగా దూషించటం ప్రారంభించారు. వారికి గతమంటూ గుర్తొస్తే వారిని ఐగుప్తు దేశములో నుండి విడిపించిన పస్కా గొర్రెపిల్ల మాంసము గుర్తుకు రావాలా, ఆ గొర్రెపిల్ల రక్తము గుర్తుకు రావాలా. కానీ వారికి గుర్తుకొచ్చిన జ్ఞాపకాలు ఏంటో తెలుసా అండి? నిర్గమకాండము 16 అధ్యాయం 3వ వచనం, ఇశ్రాయేలీలు మేము మాంసము వండుకొను కొండల యొద్ద కూర్చుండి తృప్తిగా ఆహారము తినునప్పుడు యెహోవా చేతి వలన ఏల చావకపోతిమి. ఇప్పుడు వారికి గుర్తొచ్చేది పస్కా గొర్రెపిల్ల మాంసము కాదండి. మోషే వారికి ఆజ్ఞ ఇచ్చింది పస్కా గొర్రెపిల్లను నిరంతరము జ్ఞాపకం చేసుకోండి అంటే, వీరు దేవుడు చేసిన కార్యము గుర్తు చేసుకోవట్లేదు. ఐగుప్తు దేశములో ఉన్నప్పుడు ఆ బంధకాల్లో తినినటువంటి తిండి వారికి గుర్తొస్తుంది. ఇప్పుడు ఆ తిండి లేదని వారు నిరాశ చెందుతూ దేవునికి మోషేకు విరోధంగా మాట్లాడుతున్నారు. కొన్నిసార్లు గత జ్ఞాపకాలు మనలను దేవుణ్ణి దూరం చేస్తాయి. అందుకనే గతము గతహ, గతాన్ని గుర్తు చేసుకుంటూ అసంతృప్తితో రగిలిపోకూడదు. ఒకవేళ మీరు గతమంటూ గుర్తు చేసుకుంటే దేవుడు మిమ్మలను స్వస్థపరిచిన సందర్భాలు, విడిపించిన సందర్భాలు గుర్తు చేసుకోండి. దానిని బట్టి దేవుని స్తుతించండి. మిగిలినవేవి కూడా మనకు పాపములో ఉన్నప్పుడు పొందిన ఆనందం, పాపంలో ఉన్నప్పుడు పొందిన సంతోషం, పాపంలో ఉన్నప్పుడు అనుభవించిన ధనము, భోగము గుర్తు చేసుకోవద్దు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు అన్న మాటను మనం చదువుకున్నాం. నేనే స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. వర్తమానములో మనకు కలిగిన వాటి విషయంలో మనము సంతృప్తి చెందినప్పుడు గతాన్ని ఘనముగా ఎంచము, ప్రస్తుతము ఆనందముతో మన బాధ్యతలు నెరవేరుస్తాము. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు సాతానుడు గతాన్ని పదే పదే గుర్తు చేస్తూ వర్తమానాన్ని నిర్లక్ష్యం చేసేవారిగా మమ్మల్ని తయారు చేస్తున్నాడు. వారు ఆ గతంలోంచి బయటకు వచ్చి వర్తమానాన్ని అర్థం చేసుకొని నీలో ముందుకు సాగుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.